లోకం. ఈ లోకంలో ఎవరు కాదు, శాశ్వతం కాదు.
ఆహా.
మన ముందున్న వారు పోతే మనం ఏడుస్తాం, మనం పోతే మనం ఎనుకున్న వారు ఏడుస్తారు. ఇది కాలచక్రం తీరు. అయ్యా అయ్యా అయ్యా, మధుర జీవనులు మాన్యులెందరూ కొందయినారయ్యా. అయ్యా, జీవనులు మాన్యులెందరూ మందయినారయ్యా. అయ్యా, మనము మాత్రమే శాశ్వతముగా మనగల మాట దేవదేవయో. అవునయ్యా, ఈ తనువునెంత పోషించి పెంచినా చావు తప్పదయ్యా. అవును మిత్రమా, ఈ తనువునెంత పోషించి పెంచినా చావు తప్పదు. పంచపక్ష పరమాణాలు భోంచేసిన, ఏ షికార్లలో తిరిగినా, చలువరాతి మేడలలో పెరిగినా, కోట్లు గడించి కోటీశ్వరుడైనా, అయ్యా మరి పగల రేయనక పగలనక రేయనక కష్టపడి తన భార్య బిడ్డలకు కడుపు నిండా మూడు పూట్ల మరి తిండి పెట్టలేనటువంటి కటిక దరిద్రుడైనా, రోజులో కోట్లు గడించు కోటీశ్వరుడైనా, అయ్యా యాక్టర్ అయినా, డాక్టర్ అయినా, కలెక్టర్ అయినా, మరి ఎవరైనా సరే చూసావు మిత్రమా, మరి డాక్టర్ మరి మరి మన యొక్క శరీర భాగంలో ప్రతి ఒక్క అవయవానికి ఒక్కొక్క డాక్టర్ను పెట్టినా, అయ్యా ఈ తనువునెంత పోషించి పెంచినా చావు తప్పదయ్యా.
భోంచేసిన ఆ. అవునయ్యా. ఏయ్! కష్టజీవి. ఆ దరిద్రుడైనా. ఆహా. ఏయ్! ఆ. ఉమ్. ఉమ్. ఆ. ఓ.
కానీ మనము చేసేటి మంచి చెడ్డలకు మరణము లేదన్నా దేవదేవయో. అవునయ్యా. అవును మిత్రమా, ఈ తనువునెంత పోషించి పెంచినా చావు తప్పదు అని మరి యాకోబు గారిని ఓదార్చారండి.
ఆ. అవునవును.
మరి చూసారండి, ఓదార్చగా ఆ తదుపరి మరి చక్కగా పరిశుద్ధ సమాచార ప్రకారంగా మరి భూస్థాపితం గావించి ఆమెకు గుర్తుగా, ఆమె ప్రేమ గుర్తుగా, మరి ఆమె సమాధి గుర్తుగా ఒక స్తూపాన్ని నిర్మించారు.
ఉమ్. ఉమ్. కావించి.
ఇప్పటికి కూడా పాలస్తీనా దేశంలో మరి ఆ స్తూపాన్ని యాత్రికులు చూసిపోవుటకు మరి ఇప్పటి వరకు కూడా మరి యాత్రికులు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు చూసిపోవుటకు.
ఆ. మరి పాట పాడమన్నారు, మరి వీడియో ఆన్లో ఉంది.
అదిగో చూడండి, 2 నిమిషాలు అయితే ఇది అయిపోతుంది బాగా. అదిగో చూడు మిత్రమా, అయితే ఈ విధంగా చూడగా చూద్దాం మరి చూసిపోవటం యాత్రికులు ఈనాడు కూడా వస్తూ పోతూ ఉన్నారు.
ఆహా. ఆ.
అయితే అయ్యా మరి చూడు మిత్రమా, ఆ తదుపరి ఆనాడు తండ్రి గారిని మోసగించి అనేక దీవెన మరి తండ్రి దాపున మరి అమ్మ పొందవలసిన దీవెనలు పొంది మరి పారిపోయి వెళ్ళాడు యాకోబు.
ఆహా. ఆ. ఎవరు?
అవును.
ఏశావు గారు పొందవలసిన దీవెనలు యాకోబు గారు పొంది వెళ్ళగా
యాకోబు అన్న పేరు పరమ మోసగాడు, నమ్మొద్దు అసలు.
మరి ఈనాడు మరి అన్నయ్యటువంటి ఏశావు తనపైన మరి కోపంతో ఉన్నాడు, ఎలా ఉన్నాడని గ్రహించడానికి మరి వారి దాపున ఉన్నటువంటి
ఆహా.
అండి.
మరి పెద్ద కుమారుని చారపిలిచి వారి దాపున ఉన్నటువంటి చక్కగా మందలో మేలు రకమైనటువంటి పశువులను మరి ఎనావుగా ఇచ్చి పంపించగా మరి కొన్ని గుర్తులు చెప్పి పంపించారండి.
ఆహా. అవును.
మరి అడవిలో కర్రతెనలు సేవిస్తూ తళతళలాడే ఖడ్గము చేవుని మరి అరణ్య మార్గంలో మరి వేటలాడుతూ ఉంటాడని చెప్పగా అదిగో చూడండి
ఆహా. అదే. ఆహా.
అయ్యా
ఆహా.
ఆ యొక్క కుమారులు వారు కలిసిన పశువులను తీసుకుని మరి
ఓహో అవునవును.
ఆహా.
వెళ్ళగా అడవిలో అరణ్య మార్గంలో తిరుగాడుతున్నటువంటి
ఆహా అండి.
ఆహా.
మరి ఏశావు గారిని మరి అడిగి తెలుసుకున్నారండి.
అదే. ఆహా.
ఏమండి
ఇగో ఇక్కడ ఏశావు గారు ఎవరండి?
ఇక్కడ
ఏమండి
ఏశావు గారు అంటే ఎవరండి?
ఏశావు గారు కావాలి మాకు.
మీరెవరు?
మేమా యాకోబు కుమార్.
మేము యాకోబు కుమారులమండి.
ఏశావు అంటే నేనే.
నిద్రపోయిన మనిషి లేచిందా?
మీ నాన్నగారికి బ్రతికే ఉన్నారా?
మా నాన్నగారు బతికే ఉన్నారు.
మా నాన్నగారు బతికే ఉన్నాడు.
మేము ఆ ఏశావు కోసం వచ్చామండి.
బ్రతికే ఉన్నారు.
ఏశావు గారు అంటే మీరేనా?
నేనే.
బదనానా అమ్మో, ఎక్కడ కుదురు
బద్దనాన్న
ఏయ్
మరి నాన్న ఏమంటే 6 అడుగులు మనిషి అండి, ఈడు అదే ఉంటాడు.
ఐదే ఉండగా నాన్నగారు 6 అడుగులు ఉంటారుగా మరి.
ఏయ్, మీరు తక్షణమే బయలుదేరి మీ నాన్నగారికి చెప్పండి,
ఏమని
నాన్నగారు
మీ తండ్రి గారికి చెప్పండి.
ఏమని?
ఏమని?
పెదనాన్నగారు మరి 400 మంది యోధానియతులతో ఖడ్గము చేముని ఎదురుగా వచ్చి మీ ఆహ్వానం పలుకుతానని చెప్పండి
ఇక నానెందుకు బతుకుతున్న 400 మంది అయితే బతకడం.
ఇక నానేం బతుకుతురు? కత్తుకో మొక్కు అత్తరా నాన్నగారు.
11వ రోజు బుర్రకథ పెట్టడం.
అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి
ఆహా.
అయ్యా
వారందరూ పరుగు పరుగున వచ్చి తండ్రి దాపనకు వచ్చి, అయ్యా నాన్నగారండి, ఓ నాన్నగారండి, అరణ్య మార్గం ముందు పెద్ద నాన్నను చూశాము, నాన్నను చూశాము.
ఆహా ఏయ్
కుమారులారా వెళ్ళారా?
తెల్లారి పాటికి ఎక్కువైతుంది, వీళ్ళు పోయేవాడు కాదు.
కుమారులారా
అయిపోయింది లేక
వెళ్ళారా? ఏమన్నారు?
400 మనిషి 400 మందితో వచ్చి కలుసుకున్నాను
400 మందితో వస్తారట నాన్నగారు.
400 మంది యోధాన యోధులతో
వచ్చి కలుసుకుంటున్నాను
వస్తానని చెప్పి
ఖడ్గము చేములు ఎదురుగా వచ్చి ఆహ్వానం అయ్యయ్యో, ఇంకా నా పైన కోపం తగ్గలేదేమో మా అన్నగారికి
ఆహా
ఆహా.
అని చెప్పి అయ్యా
అని చెప్పి మరి రోజులు 7 మార్లు మోకరిల్లి మరి దేవుని ప్రార్థించగా,
ఆహా. ఆహా.
ఓ 7 మార్లు కానీ
అవును.
చూసారా, ప్రార్థన చేయగా మరి దేవుడు
ఆహా.
అండి
మరి ఏశావు మనసును మార్చివేయగా
ఆహా
ఓహో.
ఇక బ్రతకలేమని చెప్పి వారి దాపున్నటువంటి సైన్య సమూహాన్ని మొత్తాన్ని కూడా
అండి
ఆహా.
ఆహా అండి
మరి భార్య బిడ్డలు కూడా మరి 2 గుంపులుగా చేసి మొదటి గుంపులో ఒకవేళ వారిని నరికి చంపిన ఎడల వెనుక వెనుదిరిగి వెనక గుంపులోంచి పారిపోవచ్చని మరి ప్లాన్ వేసి ఉన్నాడండి, ఆలోచన
ఆహా. ఆహా.
తెలివి కల్లోడు,
తెలివి కలవాడు,
చేసి ఉన్నాడు యాకోబు.
తెలివి కల్లోడు యాకోబు.
అయితే చూడండి,
అయ్యా
బుద్ధి కలవాడు.
ఎదురుగా 400 మంది యోధాలు ఎదురుతో ఖడ్గము చేపుని ఎదురుగా వస్తున్నాడు చూడండి.
వస్తూ ఉంటే
ఆహా.
అదిగో చూడండి,
అయ్యా
ఆహా.
అదే సమయం అందున మరి మోకరిల్లి ప్రార్థన చేసి, ఓయమ్మా అన్నా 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 నన్ను క్షమించుము అన్నా, అన్నా
ఆహా ఆహా దేవానందానా అయ్యో తందానా దేవానందానా
అన్నా తెలిసి తెలియక నీయందు అపరాధము చేసి తినే తందానా.
దేవానందానా అయ్యో తందానా దేవానందానా
పెట్టుమన్నా రాళ్ళ బిడ్డ నాకు పెట్టు మన్నా
దేవానందానా అయ్యో తందానా దేవానందానా
మోకరిల్లి అన్న పాదాలపై పడి వేడుకున్నాడయ్యా.
దేవానందానా అయ్యో తందానా దేవానందానా.
ఎప్పుడైతే అన్న పాదాలపై పడి అన్నా అన్నా నన్ను క్షమించము అన్నాని మరి
ఓహో ఓ
అయ్యయ్యయ్యయ్యో.
మోకరిల్లి అన్న మన ప్రాధేయపడ్డాడు.
అవును.
ఆహా.
తమ్ముడు తమ్ముడు, ఇంతకాలం ఎక్కడికి వెళ్ళావురా,
అన్నయ్య, ఇన్నియా
ఇన్నియా నాకు చెంబెత్తవా,
ఏమైపోయావురా
నాలుగు అవనే చెంబు పట్టుకెళ్ళటానికి
తమ్ముడు?
నాకు చెంబెత్తవా
ఇప్పుడు అయ్యింది చెంబు.
ఒరేయ్, నీవు లేకుండా నేను ఎలా క్షేమంగా ఉంటాను అనుకున్నా, సంతోషంగా ఉంటాను అనుకున్నా.
అన్నయ్య?
ఇది దేవుని ఏర్పాటు ప్రకారంగా జరిగింది.
అన్నయ్య.
వీళ్ళంతా నా పిల్లలు అన్నయ్య.
తమ్ముడు, నీవు మరి చూసావా, నీవు చక్కగా
ఇదిగో పెద్దోడు, పెద్ద పిల్ల, పెద్దనాన్న దండ పెట్ట
అద్దో.
ఈ యొక్క కానానులోనే ఉండు, తల్లిదండ్రుల దాపున మరి చక్కగా నువ్వే ఉండు, నేను శయ్యూని ప్రాంతానికి వెళ్ళి నా సేవ జీవితాన్ని గడుపుతాను
నువ్వు కానీ
అడుగుతానని చెప్పి
ఆహా.
అని చెప్పి
అన్నయ్య.
అయ్యా
ఆహా.
ఈ విధంగా తన శయ్యూని ప్రాంతానికి వెళ్ళాడండి. మన ఇరువురు కూడా మందలకు మరి ప్లేస్ ప్రదేశం సరిపోదు కాబట్టి
సరిపోదు కాబట్టి
ఆహా.
నేను శయ్యూని ప్రాంతానికి వెళ్తానని చెప్పి
అది
అని చెప్పి
మరి తమ్ములకు మరి సెలవు ఇచ్చాడండి.
అవునవును.
మరి చూసారా, అన్నదమ్ముల అనుబంధం యాకోబు చరిత్రగా మరి ఇప్పటి వరకు కూడా మనం చెప్పుకుని ఉన్నామండి.
అవును. అవునండి.
ఇది అన్నదమ్ములు అనుబంధమా?
అవును.
అవునండి. మరి బైబిల్లో
ఒక తుమ్మ చెట్టు కాడే మేము చెరు 3 ఎకరాలు అమ్ముకున్నాం.
నువ్వు అమ్ముతూలేరా
అది మరతమ్మ చెట్టు కాడ.
మేము మా అన్నదమ్ములు గొడవ అయితే రోకల పండు తలకాయలే.
ఆ తలకాయ
నువ్వు అసలు వేలే.
ఈ అసలు
అవును,
మేము మంచోళ్ళం, మా యావ ఎగేసిద్ది,
పొయ్యిలో పొలవా తల్లి సరా
ఎగేసి నీ చేత కాదు, నువ్వు మగవాడివి కాదారు, మీ తమ్ముడు కొట్టలేవా అనిద్ది.
అది
అందుకని పాప తిరుగుతాను లేక వరకువా
కొట్టను కదా దగ్గర పోవటం, వెనక్కి తిరిగి రావటమే.
అదిగో చూడండి,
ఆ,
ఆహా.
ఈ విధంగా మరి యొక్క చరిత్రలో నీతిని గ్రహించి
ఆ.
అవునండి.
మరి చూశారండి.
ఆ,
ఆహా.
మరి నీతిని గ్రహించి మన జీవితంలో కూడా, నిత్య జీవితాల్లో కూడా మరి అనేక మార్పులు మరి చేర్పులు చేసుకొని
అవునండి. చేర్పులు
ఆ.
మరి దేవుని యొక్క నిత్య రాజ్యంలో మరి మరి చోటు సంపాదించుటకు ఏమండి మరి ఈ లోకం భూలోకాన్ని స్వతంత్రించుకోవటం ఉపయోగం లేదు.
చేరాలని. ఆ, ఉమ్, ఉమ్.
అవును.
దేవుని యొక్క నిత్య రాజ్యంలో మరి మనం ప్లేస్ సంపాదించుకోవాలంటే
అవును.
ఆత్మ కూడా
మరి అది
ఈ భూలోకంలో స్వతంత్రించుకోవటం లాభం లేదా?
లేదు.
లాభం లేదు.
మరి బుర్రకథ ఎందుకు చెప్తున్నా మానే?
ఏ ఆత్మశాంతి కొరకు.
ఏమండి
ఆత్మశాంతి కోసం, భూమ కోసం.
అదిగో చూడండి, ఇది బుర్రకథ, బుర్రకథ కాదు.
భూమ కథ కాదా?
అది అదిగో చూడండి,
సరే.
ఆహా.
మరి ఈ విధంగా యాకోబు చరిత్ర అన్నదమ్ముల అనుబంధం మరి అనే చరిత్రను మరి ఇంతటితో సంపూర్ణమైంది.
ఇంతటితో సంపూర్ణమైంది.
అవునండి.
మరి ఇంత ఓపికగా మరి ఎన్నటువంటి మీ అందరు కూడా మరి పెద్దలు మరి మహిళా మిత్రులందరూ కూడా మా యొక్క హృదయపూర్వక కళాభివందనము తెలియజేసుకుంటూ మరి యొక్క కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నామని.
ఆహా. ఆ. ఆ. ఆహా. అవును.
మరి పాట పాట పాడండి. అంటే అది ఆ భాగం చెప్పాలంటే రేపు 10 అయింది అవదు.
యాకోబు వరకే.
ఓయమ్మా
ఆహా.
ఆహా.
వెళ్ళి వచ్చేదమమ్మలారా, పోయి వచ్చేదమయ్యలారా, వెళ్ళి వచ్చేదమమ్మలారా, పోయి వచ్చేదమయ్యలారా, పెద్దలకు మా వందనాలు, పిల్లలకు మా జేజేలు, పెద్దలకు మా వందనాలు, పిల్లలకు మా జేజేలు, మా మాట మన్నించి మాకు సెలవిస్తే ఇక మేము వెళ్ళి వస్తాము. అమ్మలారా ఓయమ్మలారా మేము వెళ్ళి వచ్చేదాము. మీకు మా వందనాలు తల్లి. ఆ తప్పులను ఒప్పుగా మీరు భావించితిరమ్మా. మీకు బిడ్డల మరమేమో దీవించితిరమ్మా. మంగళమనరింతుము మాదు హృదయ వందనమిదిగో గైకొనుము శ్రీ యేసు మంగళమనరింతుము. నీదు బిడ్డలమయ్యా నింపుము నీ ప్రేమ, నీదు బిడ్డలమయ్యా నింపుము నీ ప్రేమ, నిరతము నీ సేవ చేసేటి దాసులము, నిరతము నీ సేవ చేసేటి దాసులము, మంగళమనరింతుము మాదు హృదయ వందనమిదిగో శ్రీ యేసు దేవునకు శ్రీ కన్య మేరీ సుతునకు మంగళము మంగళము. అందరికీ వందనాలు. హల్లెలూయా, ఆమేన్.
ఆ పాట పాడమని చెప్పి.
శాంతగా.
కథ ఏంటి అవ్వకుండా.